బాలయ్యని చూసి నేర్చుకో చిరంజీవి తాతయ్య అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇంతకీ మ్యాటర్ ఏంటి అంటారా? అదేనండి, మనం ఎప్పుడెప్పుడా అని ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నటువంటి మన బాలకృష్ణ అన్నయ్యది Akhanda2 సినిమాకి సంబంధించినటువంటి ఒక దేవుని పాట అయితే రిలీజ్ చేశారు. ఈ పాట చూసిన తర్వాత అందరికీ కూడా ఫీజులు ఎగిరిపోయాయి. భూమి మీద జనాలు మెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్క టాలీవుడ్ లో ఉండే హీరోలు అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఒరే బోయపాటిగా అసలు ఏం తీసావురా సినిమా, పార్ట్ 1 కి మించి తీసావు కదరా పార్ట్ 2 సినిమా. ఈ సాంగ్ రిలీజ్ అయితేనే ఈ రేంజ్ లో ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అంటే ఇక సినిమా రిలీజ్ అయితే మాకు మాత్రం ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇంకా సినిమా ఎప్పుడెప్పుడు వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క హీరోలు అయితే అన్నారనమాట. కానీ ఒక్క హీరోలు మాత్రం, ఒక మెగా దగా ఫ్యామిలీ మాత్రం మన బాలకృష్ణ అన్నయ్యని కేర్ చెయ్యకుండా మాట్లాడుతున్నారన్నమాట ఈ చిరంజీవి తాతయ్య అశరణం అన్నయ్య. అయితే ఇదంతా చూసినటువంటి మన బాలకృష్ణ అన్నయ్య ఫ్యాన్స్ అందరూ ఏమంటున్నారు అంటే, బొంగు భోషాణం, ఆయన పట్టించుకుంటే ఎంత, పట్టించుకోకపోతే ఎంత, ముందు ఆయనని ఏజ్కి తగ్గట్టు సినిమాలు తీయమను, ఆ తర్వాత వచ్చి పట్టించుకుంటాడో పట్టించుకోడో ఆయన ఇష్టం. మీసాల పిల్ల రసాల పిల్ల అన్నట్టు ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ నిబ్బాలాగా బిహేవ్ చేయడం లాంటి సినిమాలు ఏంటికి తీస్తున్నాడు ఆ చిరంజీవి తాతయ్య అని చెప్పి కూడా మన బాలకృష్ణ అన్నయ్య ఫ్యాన్స్ అయితే అంటున్నారు ఫ్రెండ్స్. అండ్ పీకే తాతయ్య గురించి మనందరికీ తెలిసిందే, ఓజీ బోజీ అన్నట్టు ముందుకే సినిమా రాకముందే గుద్దవలుగా అయిపో గుద్దవలుగా బిల్డప్లు ఏ రేంజ్ లో ఇచ్చారో మనందరికీ తెలిసిందే. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎంత దరిద్రంగా చండాలంగా సంకనాకిపోయిందో మనందరికీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అండ్ ఇక చిరంజీవి తాతయ్య కంటే మన బాలకృష్ణ అన్నయ్య ఏజ్లో చాలా అంటే చాలా చిన్న. తను ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుని సినిమాలు ఏజ్కి తగ్గట్టు మంచి మంచి సినిమాలు తీస్తుంటే మన చిరంజీవి తాతయ్య మాత్రం అదేది పట్టించుకోకుండా అలా కాలేజీకి పోయే నిబ్బా పోకు సినిమాలు తీసుకుంటా రాక్షస ఆనందం అయితే పొందుతున్నాడనమాట. మరి మీకేమనిపించింది ఫ్రెండ్స్, మన బాలకృష్ణ అన్నయ్యది రిలీజ్ అయినటువంటి ఈ సాంగ్ ఎట్లా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.